ఈరోజు రైతులకు వివిధ రకాల పనిముట్లు అందజేయడానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పులివర్తి నాని గారికి, అలాగే ఎంపీపీ తిరుమల రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని గ్రామాల రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా టెక్నాలజీ మీద విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. వారు నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఏం చెప్పారంటే, గ్రామాల్లో ఈ నేల స్వభావం ఎలా ఉంది, వాటిల్లో ఉన్నటువంటి పోషక పదార్థాలు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా శాటిలైట్ ద్వారా అనాలిసిస్ చేసి రైతులకి ఈ సూక్ష్మ పోషకాలు ఏదైతే ఉన్నాయో జింకు, బోరాను, జిప్సము ఇలాంటివన్నీ కూడా రైతులకి ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో అనౌన్స్ కూడా చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో అది కూడా ఉచితంగా పంపిణీ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతా ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే, అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెట్టాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. మన సార్ కూడా వినే ఉంటారు, అసెంబ్లీలో లంచ్ కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి పంటల నుంచి వచ్చినటువంటి ప్రోడక్ట్స్ తోనే మనం వండి ఆ బియ్యం కానీ కూరగాయలు కానీ ఏవైనా కూడా అందరి శాసనసభ్యులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం అని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మనకి జిల్లాలకు కూడా కొన్ని టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. మనం కొన్ని రకాలైనటువంటి కిట్స్ కూడా తయారు చేస్తున్నాం. PMDS కిట్స్ అంటాం. అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. అంటే రేపు రాబోయే సీజన్ కి ముందే మనం కానీ, మీరు అందరికీ తెలుసు, జనుము, జేలుగా, పిల్లి పెసర చల్లుతా ఉంటాం మనం మెయిన్ పంట వేసే ముందుగా. వేసేసి మళ్ళీ అది పెరిగిన తర్వాత దాన్ని కలిగి దున్నేసి మళ్ళీ నాటు వేసుకుంటా ఉంటాం. దీంట్లో ఏంటంటే ఆ మూడు రకాలే కాకుండా దాదాపు ముప్పై ఒక్క రకాల విత్తనాలు ముప్పై ఒక్క రకాల విత్తనాలు ఈ PMDS కిట్స్ ద్వారా రైతులకు అందజేసి వాళ్ళ పొలంలో చల్లుకుంటే అవన్నీ ముప్పై రకాల విత్తనాలు మొలిచి ఆ ఫీల్డ్ అంతా ఒక బంగారు లాగా తయారవుతుంది అనేది దాంట్లో ఉన్నటువంటి పోషక పదార్థాలు బాగా డెవలప్ అవుతాయి, దాంట్లో మైక్రో ఆర్గానిజమ్స్ డెవలప్ అవుతాయి, organic organic matter content develop అవుతుంది. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఈ విధానానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి మన జిల్లాలో దాదాపు ముప్పై ఎనిమిది వేల హెక్టార్లలో ఈ కార్యక్రమాన్ని తీసుకుపోవడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మామూలుగా జీలుగుల జనం వేసే బదులుగా ఇది ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి, మీ పొలంలో వేసి చూడండి. దాని ఫలితం దాంట్లో నాటిన వరి పొలానికి మామూలుగా మీరు వేసిన వరికి ఎంత దిగుబడులు తేడా ఉంది, దాన్ని చూడగానే అది ఎంత హెల్తీగా ఉంది అనేది మీకే అర్థమవుతుంది. మన కాన్స్టిట్యున్సీకి కానీ మన రామచంద్రాపురం మండలానికి కానీ మీరు ఏది కావాలో నాకు చెప్పండి, నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ చేసుకుని వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు అలాగే పెద్దలకి అందరికీ కూడా ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.